31st night మా సెలబ్రేషన్స్ చూసేశారు కదా. జనవరి 1 రోజు టెంపుల్ కి అయితే వెళ్ళాలి కదా, అందులోనూ కొత్త బండి తీసుకున్నాం, మరి పూజ అయితే చేయించాలి కదా. నేను మా హస్బెండ్ కి ఇచ్చిన సర్ప్రైజ్ కోసం హ్యాపీగా ఫీల్ అవ్వాలా లేదా మీరు పెట్టే కమెంట్స్ గురించి సాడ్ గా ఫీల్ అవ్వాలా అస్సలు అర్థం కావట్లేదు. సంతోషించే వాళ్ళు కొంతమంది అయితే బాధపడే వాళ్ళు ఇంకొంతమంది. మీకేంట్లే యూట్యూబ్ నుంచి తెగ డబ్బులు వచ్చేస్తున్నాయి, మీరు ఏమైనా సర్ప్రైజ్ ఇస్తారు అనేసి కొందరు. సర్ప్రైజ్ ఇచ్చా అంటున్నావు, వీడియో పెట్టేసావు, మరి ఈ వీడియో మీ హస్బెండ్ చూడరా, ఇదంతా స్క్రిప్టెడే కదా అనేసి ఇంకొందరు. నేను మా హస్బెండ్ కి సర్ప్రైజ్ చేసిందేమో 31st morning, video post చేసింది ఫస్ట్ మార్నింగ్. సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ లా ఉండాలి కానీ అందరికీ చెప్పేస్తే సర్ప్రైజ్ ఎలా అవుతుంది చెప్పండి. యూట్యూబర్స్ మీకేంటి ఇంట్లో కూర్చుంటే డబ్బులు వచ్చేస్తాయి అనే వాళ్ళకి చెప్తున్నాను. ఇంట్లో కూర్చుంటే డబ్బులు వచ్చేవండి, ఇంట్లో కూర్చొని కష్టపడితే వస్తాయి. మరి మీరు కూడా ఇంట్లోనే కూర్చుంటున్నారు కదా, మరి మీకెందుకు డబ్బులు రావట్లేదు? యూట్యూబర్స్ కష్టం యూట్యూబర్స్ కే తెలుస్తుంది కానీ కమెంట్ పెట్టే వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. సరే ఇదంతా వదిలేద్దాం కానీ నేను న్యూ ఇయర్ కి వేసుకున్న డ్రెస్ ఎలా ఉంది, మీకు కావాలంటే ఇక్కడ ట్యాగ్ లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఫైనల్ గా బైక్ పూజ చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం. Bye bye.